హాయ్ అండి, welcome to Urmila Vantakalu. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. గోధుమ పిండితోనే బెల్లం badusha చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలకి ఈ విధంగా చేస్తే హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ కంటే బెల్లంతో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ వేసుకున్నాక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత కొంచెం సాఫ్ట్గా పిండిని ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలండి. ఈ విధంగా పిండి నొక్కితే ఇలా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మన పిండిని అయితే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుందండి. మనకి badusha అనేవి మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. కొద్ది కొద్దిగా వాటర్ చూసుకుంటూ వేసుకోండి. ఇలా వేసుకున్న పిండిని మొత్తం ముద్దలాగా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పైన నెయ్యి అప్లై చేసుకుని ఒక మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నారంటే మనకి బాదుషాలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా, ఇలా వచ్చింది కదా. వీటిని ఇంకొకసారి మెత్తగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాను చిన్న చిన్న బాల్స్లా చేసుకొని badusha షేప్లో చేసుకుంటే మనకి రెడీ అయిపోతాయి. ఈ విధంగా అన్నీ కూడా ఇలా బాదుషాలా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ప్రాసెస్ చూస్తే చాలా సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుందామండి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో ఆ కప్పుతో వాటర్ కూడా తీసుకుని యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగేలాగా మనం ఉడికించుకోవాలండి, మొత్తం పాకం వచ్చేలాగా. దీనికి మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి, ముద్ర పాకం ఏం రానవసరం లేదు. తీగ పాకం వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ చేసుకోవాలి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం మనం ఇలాచీ దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నేను ఒక మూడు ఇలాచీలు మెత్తగా దంచుకొని పాకంలో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్ ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. badusha ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల బయట కూడా బాగా ఫ్రై అవుతాయండి. ఒకటి ఒకటిగా badusha అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామా చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయింది. వీటిని తీసుకుందాం పక్కకి.
బాదుషాలన్నీ ఒక జార్లోకి తీసుకున్నాక బెల్లం పాకంలోకి యాడ్ చేసుకోవడం అండి. మిగతావి కూడా అలానే ప్రిపేర్ చేసుకుని బెల్లం పాకంలోకి యాడ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ బెల్లం badusha అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా రెసిపీ చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదా. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.